ఒక్క దెబ్బకి తాళం పగిలిపోయిందంటే వీళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో చూడండి తాళం పగలగొట్టడంలో. నేను ఈ తాళం పగలగొడదామని చెప్పి పెద్ద రాయిని వెతుక్కొని తెచ్చేసరికి మా ఆయన దీంతో ఒక్క దెబ్బకి పగలగొట్టేశారనమాట తాళాన్ని. ఇప్పుడు ఈ తాళం ఎందుకు పగలగొట్టామంటే మా ఫ్రెండ్ మీకు తెలుసు కదా, కర్ణాటక అమ్మాయి, తన ఈ క్వార్టర్ ని వెకేట్ చేసేస్తున్నారు అనమాట. ప్రెసెంట్ అయితే వాళ్ళు లీవ్ లో ఉన్నారు. ఇప్పటికిప్పుడే క్వార్టర్ ని ఖాళీ చేయాలి అని చెప్పి ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ప్రెసెంట్ అయితే వాళ్ళు లీవ్ లో ఉన్నారు. ఇప్పటికిప్పుడే క్వార్టర్ ఖాళీ చేయాలంటే వాళ్ళు లీవ్ నుంచి వెనక్కి రావాలి. ఇప్పటికిప్పుడు వాళ్ళు ఎలా వస్తారు చెప్పండి. అందుకే మాకు కాల్ చేసి చెప్పారనమాట, కొంచెం మా క్వార్టర్ ని ఖాళీ చేసేయండి, సామాన్లన్నీ బాక్సెస్ లో పెట్టేయండి అని చెప్పి. వీళ్ళు ఉన్నదే ఇద్దరు, ఇద్దరు ప్రాణానికి ఎన్ని సామాన్లు తెచ్చి పెట్టుకున్నారు తెలుసా? దగ్గర దగ్గర ఆరేడు బాక్సులు పెట్టాయి వీళ్ళ సామాన్లకి. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇంత వేగంగా క్వార్టర్ ని ఖాళీ చేయాల్సి వస్తుందని. వాళ్ళేమో లీవ్ లో ఉన్నారు, ఇక్కడేమో సామాన్లు ఎక్కువ ఉన్నాయి. ఏ సామాన్లు ఎందులో సర్దాలి, ఏ బాక్స్ లో ఏది పెట్టాలి అని చెప్పి మాకు అంత నాలెడ్జ్ లేదు. ఏ ఉంచాలి ఏ పడేయాలి అని చెప్పి వాళ్ళకైతే కొంచెం తెలుస్తుంది, మనకు అంత తెలియదు కదా. సో అన్ని కలిపి బాక్సెస్ లో సర్దేశామన్నమాట. పాపం ఆ అన్నయ్య వచ్చాక చాలా ఇబ్బంది పడతాడేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పనికొచ్చినవి పనికి రానివి అన్ని కూడా బాక్స్ లో పెట్టేశామన్నమాట. మళ్ళీ అవన్నీ ఏరుకొని సర్దుకుండేసరికి సరిపోద్ది. నిజం చెప్తున్నాను, quarters లోకి రావడం మళ్ళీ quarters ని వికెట్ చేయడం ఇదంతా పెద్ద తలనొప్పి తెలుసా.